జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలుగు భాష పతాకాన్ని వెనివీధుల్లో రెపరెపలాడించడానికి తమ భుజాలు కాసిన తొలితరం స్ఫూర్తి ప్రదాతల్లో మొదటి వరుసలో నిలిచే వ్యక్తి, గ్రాంధిక భాషాభిమాని మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు. తెలుగు జాతికి పేరు తెచ్చిన వారిలో వీరు కూడా ముఖ్యులు. సేవకు మారుపేరుగా నిలిచి సేవారత్నగా నిలిచిన మహానుభావుడు రామచంద్ర శాస్త్రి గారు. మారేపల్లి వారిని విశాఖపట్నం ప్రజలు కవిగారు అని పిలుచుకునేవారు. ఈ కవిగారు ఆంధ్ర సంస్కృత ఆంగ్ల భాషా పండితులుగా చెప్పుకోవచ్చు. ఆంధ్రంలో అష్టావధానం చేయగలిగిన సామర్థ్యం వీరికి ఉన్నది. ఈయన గ్రాంధికవాది. అచ్చ తెలుగు మీద ఆయనకి మమకారం చాలా ఎక్కువ. వీరు కృష్ణా జిల్లా కనకపల్లి అగ్రహారం నివాసం అన్నమాట. అయితే వీరు మారేపల్లి కనకదుర్గమ్మ శ్రీరాము దంపతులకు నవంబర్ 3, 1874 సంవత్సరం, అంటే సరిగ్గా ఇదే రోజు రామచంద్ర శాస్త్రి గారు జన్మించారు. శాస్త్రి గారికి విశాఖపట్నం అంటే వల్లమాలిన అభిమానం. శాస్త్రి గారు పుట్టింది కృష్ణా జిల్లా అయినా విశాఖపట్నాన్ని తన సొంత ఊరుగా చేసుకున్నారు. ప్రాథమిక విద్య కనకపల్లి గ్రామంలోనూ, కళాశాల విద్య కాకినాడ, విశాఖపట్నంలో సాగింది. 1893లో విశాఖ హిందూ కళాశాలలో FA క్లాసులో చేరడానికి శాస్త్రి గారు తొలత విశాఖపట్నం అడుగుపెట్టారు. విద్యార్థిగా విశాఖ వచ్చిన తర్వాత రామచంద్ర శాస్త్రి గారు బహుముఖ సేవల ద్వారా ప్రజల హృదయాలకు సన్నిహితుడై తన మనుగడను విశాఖపట్నానికి అంకితం చేశారు. 19వ శతాబ్దం ఆఖరి దశకంలో జాతీయ ఉద్యమం విద్యావంతుల్లో నెమ్మది నెమ్మదిగా దేశభక్తిని ప్రబోధించసాగింది. 1893లో కాంగ్రెస్ నివేదిక చదవడంతో శాస్త్రి గారిలో నా దేశం నా భాష అనే అభిమానం వచ్చింది. వీరు చదువు చాలించి ఆ తర్వాత కొద్ది మాసాలు మునసబు కోర్టులో పనిచేశారు కూడా. విశాఖ మిషన్ పాఠశాలలో కొన్నేళ్లు తెలుగు పండితులుగా పనిచేశారు. దేశ సేవకు, భాష సేవకు తగిన వారిని తయారు చేస్తేనే ఉద్యమాలు ఫలవంతంగా అవుతాయని శాస్త్రి గారు మొదటి నుంచి భావించేవారు. మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు వ్యవహారంలో అచ్చమైన తెలుగు పదాలే వాడేవారు. ఏది మాట్లాడినా అచ్చమైన తెలుగు పదాలే వాడేవారు. కావ్యం అనే పదానికి నుడి కూర్పు, వ్యాకరణం అనడానికి నుడి తీర్పు, నిఘంటువు అనటానికి నుడిగండ అనే అచ్చ తెలుగు పదాలను కల్పించారు. కొత్త నుడులు అసలు నుడులు పేరిట సూర్యరాయాంధ్ర నిఘంటువులో లేని పదాలకు ఆయన నోట్స్ తయారు చేసుకున్నారు. దాన్ని తెలుగు నుడిదండలు పుస్తకంగా మార్చి తన తెలుగు నుడికడలి బృహత్ ప్రణాళికలను పూర్వకంగా ప్రచురించారు. తెలుగు భాషకు ప్రామాణికమంగా నిఘంటువుగా నుడి కడలిని తయారు చేయడానికి మారేపల్లి వారికి 4 దశాబ్దాల పాటు కృషి చేశారు. తెలుగు పదాల వ్యుత్పత్తికి శాస్త్రీయంగా విశ్లేషించి ప్రకటించడానికి సంస్కృతము, పాళీ, మాగధి, అవధి లాంటి దేశీయ భాషలనే కాక ఫ్రెంచి, లాటిన్, జర్మన్ లాంటి విదేశీ భాష పదాలను కూడా ఆయన పరిశీలించారు. ఈ పరిశ్రమలో ఆయన వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి గారు, గిడుగు రామ్మూర్తి గారు, మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు లాంటి మహాపండితుల సహాయం కూడా ఆయన తీసుకున్నారు. శబ్దరత్నాకరంలో లేని నుడులు సేకరించి అకారాది క్రమంలో వాటిని కూర్చి విద్యార్థుల నిఘంటువు నిర్మించారు. జాతీయాలు సామెతలతో సామెతల కడలిని రూపొందించారు. అలాగే ఒక్కో రాయిని పేర్చుకుంటూ ఎంత శ్రమ కూర్చి నుడి కడలికి ఒక రూపం కల్పించారు మారేపల్లి శాస్త్రి గారు. కానీ ఆ వ్రాతపత్రులు ఏవైతే ఉన్నాయో అవి సగం నష్టపోవడం జరిగింది, అంటే అది పాడైపోవడం జరిగింది. తెలుగు జాతికి దురదృష్టకరమైన విషయం అదే. తెలుగు ప్రజలకు ఒక ప్రామాణిక నిఘంటువును అందించాలన్న ఆయన కోరిక ఒక కల్లాగానే మిగిలిపోయింది. తెలుగు భాష పట్ల తెలుగువారే చూపించే నిర్లక్ష్యాన్ని మారేపల్లి వారు ఎత్తి చూపించేవారు. అయ్యవార్లకే తెలుగు సరిగా రాకపోతే వారి దగ్గర చదువుకునే పిల్లలకు అది అడియాసే అవుతుంది కదా. తెలుగువారి వ్రాత ఎట్టిదో కానీ మొట్టమొదట కూడా తెలుగును సవత తల్లి ప్రేమ అబ్బింది. ఇప్పుడు ఇంగ్లీష్ పెద్దరికం ఉన్నట్లే అప్పుడు సంస్కృత భాష పెద్దరికం వహించింది. కావున వ్రాలు నేర్పడం దగ్గర నుండి సంస్కృత తీర్పు అబ్బి ఉంటుందని వాడుకలోకి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేసేవారు ఆయన. సంస్కృత ఒత్తిడికి, ఆంగ్ల భాష ఒత్తిడికి కుంగుచున్నటువంటి తెలుగుపై హెచ్చుగా హిందీ ఒత్తిడి ఒకటి ఇప్పుడు కొత్తగా వచ్చి పడిందని ఆయన చాలా బాధపడేవారు. 1935వ సంవత్సరంలో నవంబరు 24వ తేదీ శాస్త్రి గారు షష్ఠి పూర్తి ఉత్సవం విశాఖపట్నంలో చాలా ఘనంగా జరిగింది. నిజంగా అది ఒక మరుపురాని ఉత్సవం అనే చెప్పుకోవచ్చు. కవిగారిని ఆయన ఆశ్రమం నుంచి ఊరేగింపుగా సభామంటపానికి తీసుకొచ్చి సత్కరించారు విశాఖపట్నం పురవాసులు. విశాఖపట్నం యావత్తు ఆ ఉత్సవంలో పాల్గొందని స్వాతంత్ర పూర్వం తెలుగుదేశం సృష్టించుకున్న నీతివంతమైన అలుపెరగని నాయకుల్లో మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు ఒకరని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. నిజానికి వీరేశలింగం గారి తర్వాత శాస్త్రి గారి పేరు సరితూగగలిగేది మరొకటి ఎవరూ కనిపించట్లేదని మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అయితే అన్నిటినీ మించి ఆయన ఇష్టంగా ఎంచుకుని శ్రమించే అచ్చ తెలుగు నిఘంటువు అంటే నుడి కడలి నిర్మాణం ఆయన కల తీరకుండానే 1951 సెప్టెంబర్ 9న ఆయన పరమపదించడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం అనే అనాలి. ఆయన వదిలేసిన చోటు నుండైనా ఆ కార్యక్రమాన్ని అందిపుచ్చుకుని కొనసాగించేవారు అప్పట్లోనే ఎందుచేతనో లేరు. ఇప్పుడైతే ఆ ఊసే లేదనుకోండి. ఆయన 77 సంవత్సరాల జీవన గమనంలో ఎక్కువ భాగం తెలుగు భాషకే కృషి చేసి జీవితాన్ని అంకితం చేశారు. భాష నాకేమిచ్చిందని కాదు, భాషకు నా వంతు నేను ఏం చేశానని ఆలోచించే అచ్చ తెలుగు పురుషుడు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు. అందుకే ఆ మహానుభావుడు నేటికీ చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. భాషాభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు. నేడు వారి జయంతి సందర్భంగా వారిని స్మరిస్తూ నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.